ఓం నమః శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So తెలంగాణలో, ఆంధ్రాలో చాలా రసవత్తరమైన రాజకీయం నడిచేది. సో ఇప్పుడు అన్నీ కూడా ప్రస్తుతానికి మారినాయి. రెండు స్టేట్లలో కూడా గవర్నమెంట్లు మారినాయి. సెంట్రల్లో కూటమితోటి కలుపుకొని అనేది central government, BJP government, NDA government form చేయటం అనేది జరిగింది. సంతోషం. సో ఇక్కడ ఏంటి అని చెప్పనంటే రెండు రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో గవర్నమెంట్లు మారటానికి అని చెప్పననేసి మెయిన్ కారణము అనేది తెలంగాణలో ఆల్రెడీ స్కామ్స్ ఇంకోటి ఇంకోటి అనేది అన్నీ కూడా బయటకు వచ్చినాయి. సో దీంట్లో ఇరిగేషన్ ప్రాజెక్టులు లేదు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, అట్లాగే ఫోన్ ట్యాపింగ్ లేదు అని చెప్పనంటే కనుక ఇంకోటి ఇంకోటి అనేది ఈ విషయాలన్నీ కూడా నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఎవరు చేసినటువంటి మిస్టేక్స్ లేదు, ఎవరు చేసినటువంటి పనులు, సో అవి వాళ్ళకే ఇప్పుడు రివర్స్ అయినాయి అనేసి నేను అనుకోవటం, ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకోసము అని చెప్పనంటే గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏ ఒక్క ఎమ్మెల్యేని, ఎంపీని లేదు మంత్రుల్ని అని చెప్పని అనేది రెండు గవర్నమెంట్ల సీఎంలు డైరెక్ట్గా కలిసి మాట్లాడింది పని ఉంటే తప్ప, పని ఉండి ఏదైనా మీటింగ్ ఉంటే తప్ప, మిగతా టైంలలో కలిసి మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకొని చేసింది అని చెప్పనంటూ ఏం లేదు. సో తెలంగాణలో ఆల్రెడీ 6 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, 6 మంది ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు బీఆర్ఎస్లోంచి కాంగ్రెస్లోకి. మిగతా వాళ్ళు వెళ్ళిపోవటానికి రెడీగా ఉన్నారు ఇంకోటి అని చెప్పని అనేది తెలుస్తున్నటువంటి మాట. దీనికి ఏంటి అని చెప్పనంటే అప్పుడు పదవిలో ఉన్నప్పుడు సీఎం కానీ లేదు సీఎంకి దగ్గరగా ఉండే మనుషులు కానీ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు అనేది వీళ్ళకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కలిసి మాట్లాడదాము అని చెప్పనంటే. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు వాళ్ళకి ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు మీటింగ్కి పిలిచినా కానీ ఎవరో కొంతమంది మీటింగ్కి వెళ్లకుండా ఉంటున్నారు. ఇది తెలంగాణ పరిస్థితి. నెక్స్ట్ ఆంధ్రాలో ఏం జరుగుతుంది అని చెప్పని అనేది చూద్దాం. ఎందుకంటే వచ్చింది 11 ఎమ్మెల్యే సీట్లు, 4 ఎంపీ సీట్లు. దాంట్లో ఒక ఎమ్మెల్యే సీటు, ఓ ఎంపీ సీటు కన్ఫామ్, అది జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ తర్వాత అవినాష్ రెడ్డి కడప నుంచి ఎంపీగా. ఇది కాకుండా మిగతా 10 మంది ఎమ్మెల్యేలు లేదు ఇంకా 3 ఎంపీలు ఉంటారా లేదు వేరే పార్టీలలోకి వెళ్తారా, వెళ్తే వీళ్ళని తీసుకుంటారా లేదా, సో ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా ముందు ముందు చూడబోతున్నాం మనం. అది ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలియదు. ఇక్కడ తెలంగాణలో లేదు ఆంధ్రాలో ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో లాస్ట్ 10 సంవత్సరాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయినటువంటి గవర్నమెంట్ భూముల రేట్లు ఇండియా మొత్తంలో తెలంగాణ అనే ఒక స్టేట్ని నెంబర్ 1గా మేము చేస్తాము, చూపిస్తాము, లేకపోతే ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అనేది భూముల రేట్లు బాగా పెంచేశారు గవర్నమెంట్. సో దీనికి ఏంటి అని చెప్పనంటే కొంతమంది వాళ్ళ మినిస్టర్లు లేదు వాళ్ళ సొంత మనుషులు వీళ్ళు అనేది గవర్నమెంట్ ల్యాండ్లు తక్కువ రేటుకి తీసుకోవటము, అది వెంచర్లు వేసేటువంటి కంపెనీస్కి డైరెక్ట్గా కావచ్చు, అమ్మేయటం కావచ్చు, లేదు దాంట్లో పార్ట్నర్షిప్ తోటి అని చెప్పని అనేసి ఫ్లాట్లు కట్టడమా, హై రైజ్ అపార్ట్మెంట్లు కట్టడమా, గేటెడ్ కమ్యూనిటీలు కట్టడమా, ఓపెన్ ప్లాట్లు చేసి అమ్మటమా, ఇంకోట అనే దాని మీద పెంచుకుంటూ వెళ్ళారు. తర్వాత ఏమైంది, ఇప్పుడు అట్లా పెంచుకుంటూ వెళ్ళి లేదు దీని మీద అని చెప్పని అనేసి రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి ఇంకోటి చేసి ఇవన్నీ చేసేటప్పటికి డిమాండ్ కంటే కూడా సప్లై ఎక్కువైపోయింది. ఎక్కువైపోయేటప్పటికి ఏమైంది అని చెప్పనంటే మీకు డౌన్ఫాల్ స్టార్ట్ అయింది రియల్ ఎస్టేట్ది. ఎందుకంటే కొనేవాళ్ళు లేరు. కొనేవాళ్ళు ఎందుకోసం లేరు అని చెప్పనంటే ఒకటి రేట్లు బాగా పెంచేశారు, రెండు వచ్చేసి ఇది కొనాలి అని చెప్పనన్నా కానీ జాబ్ సెక్యూరిటీ లేకుండా ఉంది. ముఖ్యంగా కొనేవాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు కొంటారు, లేదు మిడిల్ క్లాస్ వాళ్ళు కొనాలి అని చెప్పనంటే కనుక దానికి తగ్గ అందుబాటు రేట్లో ఉండాలి. ఎందుకంటే సిటీ మొత్తంలో ఎక్కడ తీసుకున్నా కానీ ముఖ్యంగా హైటెక్ సిటీ లేదు గచ్చిబౌలి అటుపక్కన ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ ఏదైతే అవుతుందో ఈ హైటెక్ సిటీ కట్టిన తర్వాత లేదు ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్ అవ్వటానికి లేదు ఇప్పుడు ఫ్లాట్లు ఖాళీగా ఉండటానికి దీనికి కూడా దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు టైం పట్టింది. ఇంకా ఇప్పటికీ ఓ షేప్కి రాలేదు అవి. ఎందుకోసమో అని చెప్పనంటే టీవీలలో వచ్చేటువంటి న్యూస్ కావచ్చు, రియల్ ఎస్టేట్ మీద జరుగుతున్న మోసాల గురించి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ కూడా టీవీ న్యూస్లలో చెప్తూనే ఉన్నారు. అఫీషియల్గా 1,70,000 నుంచి 1,80,000 ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. సో ఇది అఫీషియల్గా. అన్అఫీషియల్గా సందుల్లో గొంతుల్లో ఉన్నవి ఫ్లాట్లు అమ్ముడు పోనివి హైదరాబాద్లో ఓన్లీ హైటెక్ సిటీ కాకుండా మిగతా హైదరాబాద్ ఏరియాకి తీసుకున్నాము అని చెప్పనంటే అది ఇంకో 50,000 ఫ్లాట్లు ఉంటాయి. సో 2,20,000 ఫ్లాట్లు ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాయి. దాంట్లో సగం వచ్చేసి 50% కంప్లీట్ అయినవి, సగం వచ్చేసి ఓన్లీ పిల్లర్లు స్లాబులు వేసి వదిలేసినవి కొన్ని, కొన్ని వచ్చేసి 70-80% కంప్లీట్ అయినాయి, కొన్ని వచ్చేసి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నవి అనేది బిల్డర్ కూడా చెప్పే పరిస్థితిలో లేడు. దానికి లేబర్ ప్రాబ్లం అంటాడు, మెటీరియల్ రేటు పెరిగిందంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఏవో కథలు చెప్తారు వాళ్ళు. ఎందుకంటే కథలు చెప్పడానికి వాళ్ళు ఉన్నది. దీని మీద ఏంటి అని చెప్పనంటే ముఖ్యంగా హైదరాబాద్ నుంచి తీసుకున్నాము అని చెప్పనంటే ఒక 10 మంది బిల్డర్లు పక్క స్టేట్స్ నుంచి వచ్చారు. మిగతా వాళ్ళు చాలా మటుకు ఆంధ్రా నుంచి ఉన్నారు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు. కొంతమంది తెలంగాణ లోకల్గా ఉన్నారు. సో దీంట్లో ఏంటి అని చెప్పనంటే ఒక 6 కంపెనీలు తమిళనాడు నుంచి వచ్చినాయి, ఓ 4 కంపెనీలు కర్ణాటక నుంచి వచ్చినాయి. కొన్ని కంపెనీస్ ఓ 2-3 వేళ్ల మీద లెక్క పెట్టచ్చు నార్త్ ఇండియా నుంచి వచ్చినాయి, మళ్ళీ వెళ్ళిపోయినాయి అవి. ఇక్కడ మేము చేయలేము ఇంకోటి అని చెప్పని అనేసి. ఎందుకోసం అని చెప్పనంటే కొనేవాళ్ళు లేరు దీనికి అనేసి. ఇప్పుడు దీనికి ఏంటి అని చెప్పనంటే కొనకపోవటానికి, కస్టమర్లు రాకపోవటానికి రీజన్స్ ఏంటి అంటే, ఒకటి వచ్చేసి హై రైజ్ అపార్ట్మెంట్స్ లేదు ఇంకోటి అనేసి ఏవైతే గవర్నమెంట్ పర్మిషన్స్ ఇస్తుందో 20 ఫ్లోర్లు, 30 ఫ్లోర్లు, 40 ఫ్లోర్లు కట్టుకోండి అనేసి, దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవీ చేయట్లేదు. ఎందుకోసమో అని చెప్పనంటే ఆ హై రైజ్ అపార్ట్మెంట్లో రెండో మూడో బ్లాక్స్ కింద డివైడ్ చేసి ఇచ్చారు అని చెప్పనంటే దాని ముందు రోడ్డు మనకి 40 ఫీట్లు 50 ఫీట్ల రోడ్లే ఉంటున్నాయి. సో దాంతో ట్రాఫిక్ జామ్ అవుతుంది అక్కడంతా. ఫస్ట్ ఏమో కన్స్ట్రక్షన్ చేయటానికి వెళ్ళాల్సినటువంటి మెటీరియల్ లారీ లోడ్లు ఇవి అంటే రెడీమిక్స్లు, ఇసుక, సిమెంటు లేదా ఎక్సెట్రా, స్టీలు ఇట్లాంటివన్నీ కట్టిన తర్వాత ఏంటి అని చెప్పనంటే అది మినిమం హై రైజ్ అపార్ట్మెంట్కి ముందు 150 ఫీట్ రోడ్డు ఉంటే కానీ మనకి ట్రాఫిక్ జామ్ కాకుండా ట్రాఫిక్ వెళ్ళిపోతుంది. అది చేయలే, అదొక ప్రాబ్లము. రెండు వచ్చేసి అన్డివైడెడ్ షేర్ కామన్ ఏరియా అని చెప్పని అనే దాని మీద ఏంటి అంటే అసలు ఏదీ కట్టకుండా అక్కడ ఏమీ లేకుండా అని చెప్పని అనేది 30% దాకా, 30% పైన కూడా తీసుకునే కంపెనీలు కొన్ని ఉన్నాయి. వాటికి వచ్చేసి అమౌంట్ ఫుల్ అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. ఎస్ఎఫ్టీకి మనకి ఏదైతే చెప్పారో అది 5,000, 6,000, 8,000, 10,000 అనేది దాన్ని బేస్ చేసుకొని అని చెప్పని అనేసి అదే రేట్లో వాళ్ళు తీసుకోవటం జరుగుతుంది. ఏది కట్టకుండా ఫ్లాట్ లోపలికి వెళ్ళాము అని చెప్పనంటే ఒక హాలు 4 గోడలు, కిచెను 4 గోడలు, బెడ్రూమ్స్ గోడలు అంతే. ఇంతకుముందు కనీసం మనకి ఇది సబ్జా వేసి అటకలాగా అని చెప్పని అనేది కట్టేవాళ్ళు, లేదు అని చెప్పనంటే షెల్ఫ్లు వేసేవాళ్ళు, ఇది చేసేవాళ్ళు. మనం ఓన్లీ వుడ్ వర్క్ చేయించుకుంటే సరిపోయేది. ఇప్పుడు అక్కడ కూడా కాస్ట్ తగ్గించేసుకుంటున్నారు వాళ్ళు. ఇది కాకుండా మళ్ళీ కార్ పార్కింగ్ అంటారు, లేదు ఎలక్ట్రిసిటీ కనెక్షన్కి ట్రాన్స్ఫార్మర్కి ఇంకోటి అంటారు. ఇవన్నీ ఉన్నవే, బట్ వాటిని కూడా రేట్లు బాగా పెంచేశారు. ఇది హై రైజ్ అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీలో కట్టేటువంటి విల్లాస్, వీటికి సంబంధించినటువంటి ఇష్యూస్.
దీని మీద ఏంటి అని చెప్పనంటే సగం సగం పనులు పూర్తి చేసి వెళ్ళిన వాళ్ళు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎప్పుడు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారు అని చెప్పని అనేసి చూసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. దీని మీద గవర్నమెంట్ ఏమన్నా ఆలోచిస్తుందా? ఆలోచించదు. ఎందుకోసం అంటే 2,20,000 ఫ్లాట్లు హైదరాబాద్ సిటీ మొత్తంలో ఖాళీగా ఉన్నాయి అంటే ఒక్కో ఫ్లాట్కి మినిమం నలుగురిని వేసుకున్నా కానీ మనకి దగ్గర దగ్గర ఆ ఫ్లాట్లో ఉండేవాళ్ళని, లేదు కొన్న తర్వాత ఉండేవాళ్ళని అనేసి 20 లక్షల మంది ఉంటారు. కన్స్ట్రక్షన్ చేసే కంపెనీలు ఎన్ని ఉంటాయి? మ్యాక్సిమంలో మ్యాక్సిమం పెద్ద కంపెనీస్ 20 ఉంటాయి. ఈ 20 కంపెనీస్ని మెయింటైన్ చేయలేరు. లేదు వాళ్ళని ఇవి కంప్లీట్ చేయమని చెప్పని అనేసి అడగదు గవర్నమెంట్, లేదు దానికి సంబంధించినటువంటి కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, మినిస్ట్రీ కావచ్చు. ఎందుకోసం అంటే వాళ్ళకి డబ్బులు కావాలి. ఇది ఒకవైపు. రెండో వైపు ఏంటి అని చెప్పనంటే మనకి డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది చేసిన తర్వాత ఏంటి అంటే వీళ్ళు కొన్నవాళ్ళు సొంత ఇంటికి వెళ్దాము అని చెప్పని అనే దాని మీద అనుకున్నా కానీ అది ఎప్పటికి కంప్లీట్ చేసి ఇస్తాడో అనేది తెలియదు. కానీ ఇక్కడ రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు. ఇంకోటి అంటే ఇక్కడ రెంట్ కట్టుకోవాలి, అక్కడ ఈఎంఐ స్టార్ట్ అయిపోయింది బ్యాంక్ది, బ్యాంక్ లోన్ శాంక్షన్ అయింది, దాని మీద అనేది ఈఎంఐ కట్టుకోవాలి. సో ఎక్స్పెండిచర్ డబల్ అయింది. ఇది కాకుండా మళ్ళీ బయట ఎక్స్పెండిచర్లు, నిత్యావసర వస్తువుల రేట్లు పెరగటము, ఇంకోటి ఇంకోటి అనేది ఇవన్నీ ఉన్నవే. ఇవన్నీ పక్కన పెడదాం మనం. దీని మీద అని చెప్పని అనేసి ఒక దీనికి అనేది ఒక ఫ్లాట్ నార్మల్ ఏరియాలో హైదరాబాద్లో ఒక ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న ఏరియా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అని, లేదు అని చెప్పనంటే కనుక ఇంకో దగ్గరని ఇంకో దగ్గరని అమీర్పేట అని, పంజాగుట్ట అని, ఇట్లా మెయిన్ మెయిన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడే మినిమం 70 లక్షల నుంచి 20 లక్షల మధ్యలో డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లు అమ్ముతున్నారు. అటువైపు వెళ్ళాము అని చెప్పనంటే హైటెక్ సిటీ వైపు, లేదు గచ్చిబౌలి అటువైపు కోటి రూపాయలు, కోటిన్నర, 2 కోట్ల దాకా ఫ్లాట్ అంటాడు. గేటెడ్ విల్లాలో, గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్, ఇండిపెండెంట్ హౌసెస్ అని చెప్పనంటే అప్ టు 5 కోట్ల దాకా అమ్ముతూనే ఉన్నాయి. అంత కాస్ట్ ఎందుకు అవుతుంది? అది గవర్నమెంట్ ఎందుకు కంట్రోల్ చేయదు? ఇవన్నీ ఏవి పట్టించుకోవు. కానీ దీని మూలంగా సఫర్ అవుతున్నది ఇంకోటి అని చెప్పని అనేది కామన్ మ్యానే. అందుకే కొనటానికి అనేది ఎవరు ముందుకు రావట్లేదు. ఇప్పుడే కాదు, ఇంకో 3-4 ఏళ్ల దాకా కూడా ఇదంతా కూడా బాగుపడదు. ఎందుకోసమో అని చెప్పనంటే తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఆంధ్రాకి తీసుకున్నాము అని చెప్పనంటే అమరావతి అని చెప్పని అనేది 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి క్యాపిటల్ సిటీకి ఈ ప్లేస్ అనేది సెలెక్ట్ చేశారు. క్యాపిటల్ సిటీ ఇది అవుతుంది అని చెప్పని అనేసి అమరావతిని డిసైడ్ చేసింది ఆ గవర్నమెంట్. ఆ తర్వాత ఎలక్షన్స్ అయినాయి, గవర్నమెంట్ మారింది. ఆ తర్వాత 3 రాజధానులు అని చెప్పని అనేసి ఎక్కడా ఏదీ చేయలేదు. అమరావతి మొత్తం అంతా కూడా డౌన్ అయిపోయింది. అక్కడ ఏంటి అని చెప్పనంటే కట్టిన గవర్నమెంట్ బిల్డింగ్స్, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉండటానికి, జడ్జెస్ ఉండటానికి, లేదు అని చెప్పనంటే కనుక మిగతా కొన్ని ఆఫీసుల కోసము మినిస్టర్ క్వార్టర్స్ అని ఇట్లాంటివన్నీ కూడా అన్నీ కూడా అక్కడ కంప చెట్లు, ముళ్ళ చెట్లు, ఇంకోటి అనేది అవన్నీ పెరిగిపోయినాయి. అవన్నీ క్లీనింగ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది ఒకవైపు. రెండో వైపు ఏంటి అని చెప్పంటే ఈ అమరావతిని డౌన్ చేయటానికి అనేసి ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ విశాఖపట్నాన్ని పెంచింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది, అమరావతి రాజధాని అనేసి మళ్ళీ ఎలక్షన్ కాగానే, రిజల్ట్స్ రాగానే, గవర్నమెంట్ ఫామ్ చేయంగానే డిక్లేర్ చేసింది. అక్కడంతా కూడా క్లీనింగ్ వర్క్ అనేది జరుగుతుంది. దీని మీద ఏమవుతుంది అని చెప్పనంటే ఇప్పుడు వైజాగ్ రియల్ ఎస్టేట్ డౌన్ అవుతుంది. వైజాగ్ రియల్ ఎస్టేట్ డౌన్ అయింది అని చెప్పని అన్నప్పుడు అక్కడ పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ వాళ్ళు లాస్ అయ్యారు. ఈ 5 సంవత్సరాల నుంచి అమరావతిలో పెట్టుబడి పెట్టిన వాళ్ళు అది ఎవరైనా కావచ్చు, ఏ కులం వాళ్ళైనా కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, సో వాళ్ళు అక్కడ పోగొట్టుకోవటం జరిగింది. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు జరిగేది ఈ 6 కంపెనీలు ఏవైతే తమిళనాడు నుంచి వచ్చినాయో, 4 కంపెనీలు ఏవైతే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దీని మీద అనేసి ఇన్వెస్ట్మెంట్స్ చేసి కన్స్ట్రక్షన్ చేసే కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆల్రెడీ వెళ్ళిపోయినాయి వెనక్కి. వాళ్ళు టేకప్ చేసిన అపార్ట్మెంట్లు అవి కూడా అన్నీ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయలేదు. ఇంకా వాళ్ళకేవో ఎక్స్ట్రా డబ్బులు కావాలి, రేటు పెంచేశారు ఇంకోటి అనేసి కొన్నవాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇది టీవీ న్యూస్లో నేను చూసింది. నెక్స్ట్ ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఏమవుతుంది అని చెప్పనంటే ఆంధ్రాలో మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఎక్కువ మటుకు ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళే రియల్ ఎస్టేట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎటు కూడా అమ్ముడు పోవట్లేదు కాబట్టి ఇంకోటి అనేసి అక్కడ ఏం చేస్తుంది అంటే గవర్నమెంట్ డబ్బులతోటి అమరావతిలో రోడ్లు వేయటము, drainage line, water pipe line, electricity, so minimum ప్రజలు ఇల్లు కట్టుకొని ఉండటానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అక్కడ గవర్నమెంట్ డబ్బుతోటి అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడున్న రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పనంటే ఇక్కడి నుంచి అటు వెళ్ళిపోతారు. మళ్ళీ ఇక్కడ తెలంగాణలో తమిళనాడు, కర్ణాటక నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు ఇక్కడ కట్టినవి ఉన్నాయి కాబట్టి ఉంటాయి, మిగతా ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా అక్కడే చేసుకుంటూ వెళ్తారు. తెలంగాణలో, హైదరాబాద్లో అనేది ఇంకా ఫర్దర్గా ఇన్వెస్ట్మెంట్స్ ప్రస్తుతానికి జరగవు. తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పనంటే ఇక్కడ ఆల్రెడీ ఇది చేసాం కాబట్టి అనేసి ఉన్న దాంట్లో అమ్ముడు పోయినప్పుడు పోతాయి, లేకపోతే లేదు అని చెప్పని అనేది వాళ్ళు కూడా దాని మీద పెద్దగా ఏం ఇన్వెస్ట్మెంట్స్ ఫర్దర్గా చేయరు. బిజినెస్ మటుకు చేయటానికి అనేసి చూస్తూ ఉంటారు. దానికి ఏ రకంగా ఏంటి అనేది తెలీదు. ఇది అపార్ట్మెంట్ సైడ్.
ఓపెన్ ప్లాట్ సైట్ తీసుకున్నాము అని చెప్పనంటే మాకు హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంది, రెరా అప్రూవల్ ఉంది, సిఆర్డిఏ అప్రూవల్ ఉంది, ఇంకోటి ఉంది. అసలు వాటికి మీనింగ్లు ఏంటి అనేది కూడా చాలామందికి తెలియదు, కొన్న వాళ్ళకి లేదు వీళ్ళకి. అది ఓన్లీ రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకే తెలుసు దాని ఫుల్ ఫామ్ ఏంటి అనేది. ఇవన్నీ ఉన్నాయి అంటారు, వెంచర్లు వేస్తారు, దాంట్లో ఎన్నిటికి పర్మిషన్స్ ఉన్నాయి, ఎన్నిటికి పర్మిషన్స్ లేవు, ఇంకోటి అని చెప్పని అనేది ఎవరికీ తెలియదు, అది వాళ్ళకి తప్ప. ఇక్కడ కొన్న తర్వాత 300 గజాల స్థలము ఇంకోటి అనేది మనం కొనుక్కున్నాము ఇంకోటి అన్నప్పుడు అక్కడికి మనం రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళినా లేదు ఇంకోటి అయినా కానీ ఎంబడే రిజిస్ట్రేషన్ అయ్యింది, వెల్ అండ్ గుడ్. రిజిస్ట్రేషన్ కాలేదు అని చెప్పనంటే వాళ్ళ చుట్టూ తిరగాలి, డబ్బులు తీసుకొని పారిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దీని మీద అని చెప్పని అనేసి రీసెంట్గా టీవీలో న్యూస్లో వచ్చినవి గోల్డ్ స్కీమ్స్ అని, మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ అని, లేదు రియల్ ఎస్టేట్ మీద డబ్బులు తీసుకున్న వాళ్ళని, ఫైనాన్స్ దీని మీద డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళని, లేదు అని చెప్పనంటే కనుక చిట్ ఫండ్స్ అని, ఈ రకంగా ప్రజలకి ఎంత చెప్పినా ఎన్నిసార్లు ఎంతమంది మోసం చేసి వెళ్ళినా కానీ ప్రజలకు బుద్ధి రాదు. ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాము అని చెప్పనంటే షర్టు ప్యాంటు మడతేసి ఎగేసుకొని వెళ్ళి మరీ డబ్బులు కడతారు. పోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అంటారు. పోలీసులు మటుకు ఎంత మటుకు చేస్తారు నీ యొక్క దీంతో అని చెప్పని అనేసి నువ్వు ఇది చేసుకొని వెళ్ళటానికి అనేసి. సో ఇవి ప్లాట్ కొన్నాము ఇంకో దగ్గర ఓపెన్ ప్లాట్ అంటే అది ఎంత కొంటాం మనం? 200 గజాలు కొంటాం, 300 గజాలు కొంటాం, 500 గజాలు కొంటాం మ్యాక్సిమంలో మ్యాక్సిమం. ఈ కొన్నంత మట్టుకే, కొన్న తర్వాత మళ్ళీ దాని మెయింటెనెన్స్ ఉండదు. మళ్ళీ కొన్న వాళ్ళు ఏంటి అని చెప్పనంటే మళ్ళీ అక్కడ ఈ వర్షాకాలంకి దీనికి అనేది పిచ్చి మొక్కలు లేదు ఇంకోటి ఇంకోటి అనేసి పెరిగినాయి అంటే మన ప్లాట్ ఎక్కడుంది అనేసి మనం వెతుక్కున్నా కానీ మనకు కనిపించదు. భూతద్దం పెట్టి ఎత్తుక్కోవాలి, ఎత్తుక్కున్నా కనిపించదు. సో ఇది ఒకవైపు. రెండో వైపు ఏంటి అని చెప్పనంటే ఈ ఫ్లాట్స్ అపార్ట్మెంట్స్ అనేసి చెప్పాను కదా, డీవియేషన్ ఫ్లాట్స్ అని చెప్పని అనేది కొన్ని ఉంటాయి. అసలు పర్మిషనే లేకుండా కట్టేటువంటి ఫ్లాట్స్ ఫ్లోర్స్ కొన్ని ఉంటాయి. దానికి బిల్డర్స్ చెప్పేది ఏంటి అని చెప్పనంటే బీఆర్ఎస్ వస్తుంది. బీఆర్ఎస్ అంటే building regularisation scheme government announce చేస్తుంది. అప్పుడు మీరు దీనికి వితౌట్ పర్మిషన్ తోటి అనేసి తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు, మీరు ఆ ఇంట్లో ఉంటున్నారు అన్నప్పుడు బీఆర్ఎస్ అనౌన్స్ చేసినప్పుడు మీరు కట్టేటువంటి అమౌంట్ 50,000 దాకా ఉంటుంది ఇంకోటి అనేసి బిల్డర్ చెప్తాడు. వాడి బిజినెస్ కోసము వాడు చేసినటువంటి దీని మీద అని చెప్పని అనేసి పర్మిషన్ లేకుండా కట్టిన దాన్ని కొనటము అనేది ముందు మన తప్పు, ఫస్ట్ పాయింట్. లేదు కొన్న తర్వాత 50,000 అనేసి వాడు చెప్పింది నమ్మటము అనేది రెండో తప్పు. మూడో తప్పు యాక్చువల్గా దానికి అయ్యేది అని చెప్పని అనేది దగ్గర దగ్గర 3 లక్షల దాకా అవుతుంది.
ఒక ఫ్లాట్కి అనేది బీఆర్ఎస్ వచ్చిన తర్వాత గవర్నమెంట్కి కట్టేటువంటి అమౌంట్. ఇది వాళ్ళు చెప్పరు, మీరు తెలుసుకోరు, ఎందుకంటే ప్రజలకు టైం లేదు, కొన్న వాళ్ళకి అంతకంటే ఇది లేదు, కొనుక్కోవాలి, కొనుక్కున్నాం ఇది. సో ఇట్లా ఉంటే మరి ప్రజలు మోసపోక ఏం చేస్తారు? ఏది ఎట్లా ఉన్నా కానీ ఇంకో 2-3 ఏళ్ళు మట్టుకు ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాలలో రియల్ ఎస్టేట్ అనేది పెద్దగా బిజినెస్ ఉండే అవకాశం లేదు. ఇది రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళకి, కంపెనీస్కి వాళ్ళకి కొంచెం కోపం రావచ్చు, వచ్చినా కానీ నేను చేయగలిగింది ఏం లేదు. ఇది ఒకటి. రెండేంటి అని చెప్పనంటే, మీకు కావాల్సిన బడ్జెట్లో మీకు కావాల్సినటువంటి దీని మీద ఇల్లు వస్తుంది అంటేనే మీరు కొనండి, లేకపోతే తొందరపడి కొనాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా రేట్లు తగ్గుతాయి. ఇది నేను చెప్పదలుచుకుంది. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచివాళ్ళు ఇంకా ఇంకా బాగుండాలి. Thank you.